హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేనైతే 2 రోజులు తీసానండి. 2 రోజులు తీసినా కూడా చాలా తక్కువ లెంత్ అయితే ఉందన్నమాట, ఎక్కువ అయితే లేదు. అసలు భయపడద్దండి చూడ్డానికి. వీడియో అయితే మీకు ఎక్కడ బోర్ కొట్టకుండా ఉంటుంది. వీడియో చాలా బాగుంటుంది. సో దయచేసి నా వీడియోని అయితే పూర్తిగా చూసి వీడియో ఎట్లా అనిపించింది అని అయితే కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి నేను ముఖ్యంగా నాకు చేసిన కామెంట్ గురించి మీకైతే రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. దాంతో పాటుగా ఇంకా నేను చేసుకున్న పనులు కూడా ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే నేను ఈ వాయిస్ ఇవ్వకుండా అయితే ఒకటి మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. అదేంటంటే పిచ్చుకలు ఉంటాయి కదా, పిచ్చుకల సౌండ్ అయితే చాలా వస్తుందన్నమాట. ఇక్కడ పొద్దున్నే నేను లేచి వాకిలి ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గేసుకుంటున్నప్పుడు అయితే నాకు చాలా మనసుకైతే ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటదన్నమాట. వాటి సౌండ్తో అసలు నిజంగా చాలా బాగుంటది. ఎలాంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటది. అయితే ఇంకా ఇక్కడ ఇందాక నా పటాలు, దేవుడి పటాలు చూసారు కదా, ఎంత బోసిగా ఉన్నాయి కదా. పూజ చేయకుండా పువ్వులు లేకుండా ఉంటే ఇంకా తర్వాత అయితే అవి చూడబుద్ధి అవ్వలేదు. వెంటనే ఇంకా పూజ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే దేవుడి దగ్గర కింద అయితే ఈ విధంగా ముగ్గు వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఏమైందంటే నా చీరలోని బ్లౌజ్ అయితే ఒకటి కనిపించలేదు. ఒక్కదానికోసం అని చెప్పి మడత పెట్టినవి కూడా మళ్ళీ అన్ని తీసేసి మళ్ళీ వెతుక్కొని అట్లా సర్దుకొని పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఇంకా మరుసటి రోజు అండి. మళ్ళీ తర్వాత రోజు అయితే ఈ రకంగా అయితే పూజనైతే చేసేసుకున్నాను నేను. ఇంకా ఈ రోజు అయితే మళ్ళీ వాటర్ కూడా వచ్చినాయి. వాటర్ పట్టుకున్న తర్వాత అంతకన్నా ముందుగానే నేను ఇల్లు ఊడ్చి తూడ్చుకొని దీపం అయితే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే వాటర్ వచ్చినాయి. వాటర్ వచ్చిన తర్వాత ఇంకా అన్ని నింపుకున్నాను. అన్ని నింపేసి బట్టలు కూడా అన్ని ఉతికేసుకున్న తర్వాత అయితే కాసేపు అట్లా ఖాళీగా ఉండి ఏం చేయాలబ్బా అని ఆలోచించాను. అప్పుడైతే ఇంకా ఏమో ఏదైనా తినాలి అనిపించింది. ఇంట్లో అయితే ఏమున్నాయి అని గుర్తుకు చేసుకుంటే మొన్న మా పిల్లల కోసం చేసిన చెక్కలు అయితే గుర్తొచ్చాయన్నమాట. ఒక్క చెక్క తీసుకొని తిన్నాను. ఆ తర్వాత ఇంకా ఆలోచన చేశాను. మా ఇంటి గుమ్మానికి అయితే డోర్ కర్టన్ అయితే లేదు. అయితే ఇంతకుముందు ఉండలే కానీ నేను అది తీసుకెళ్ళి ఊర్లో పెట్టేసి వచ్చానబ్బా. మా ఇంటి అక్కడ దేవుడి గదికి లేదని చెప్పేసి దేవుడి గది అట్లా ఓపెన్ ఉండొద్దని ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాను. ఇంక ఇక్కడ దానికి మళ్ళీ కొత్తది కొనేద్దాం అనుకుంటున్నాను. కానీ ఇక్కడ మీకు చూపిస్తున్న చీరనైతే నేనైతే కట్టుకోవట్లేదు. కొత్త చీర ఒక్కసారి మాత్రమే కట్టాను. చీర అయితే కొంచెం కుచ్చులు తక్కువ పడుతున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి అట్లే దాచిపెట్టి చాలా రోజులైంది.
దీన్ని ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి దీంతో కర్టన్ కుడదామని నాకైతే ఐడియా వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి దాన్ని సైజ్ మొత్తం కొలుచుకొని కట్ చేసి అయితే కర్టన్ అయితే కుట్టేశాను. కర్టన్ కుట్టిన తర్వాత ఎట్లుంటుంది అనేసి అయితే మనం తర్వాత చూద్దాం. ఇంకా ఈ లోపు అయితే నాకు చేసిన కామెంట్ గురించి చెప్తానన్నాను కదా. ఒకరైతే నాకు చాలా రిక్వెస్ట్గా కాళ్ళు మొక్కుతా అక్క అని మరీ బ్రతిమలాడుకొని కామెంట్ చేశారు. నిజంగా మీరు అంతలా అడగాల్సిన అవసరం లేదండి కాళ్ళు మొక్కుతా అని. నేను చాలా ఫీల్ అయ్యాను అట్లా అన్న దానికి. ప్లీజ్ అక్క నీ కాలు మొక్కుతా, గోచి కట్టుకొని ఊర్లో కల్లాపి చల్లి పంట పొలాల్లో వీడియోస్ తీసి పెట్టండి, బాగుంటుంది, మీకు అట్లా చేస్తే లైక్లు వస్తాయి, కామెంట్లు వస్తాయి అని చెప్పేసి అడుగుతున్నారు. నిజంగా మీరు నాకు చూపించిన ప్రేమకి చాలా thanks అండి. మీరు అంతగా చెప్పడం కూడా నాకు చాలా బాగా నచ్చింది. అయితే మీరు అడిగినట్టుగా చేయడానికి పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు. కానీ ఏమైందంటే మా ఊర్లో వచ్చేసి ఇప్పుడైతే మేము కొత్త ఇల్లు కట్టుకున్నాం కదా, దానివల్ల నేను మీరు అడిగినట్టుగా పెండతో కల్లాపి చల్లడం అయితే కుదరదే కుదరదు. మొత్తం ఇంటి ముందు అయితే సీసీ రోడ్ అయిపోయింది రెండు వైపులా కూడా. ఇంకా నాకు కూడా పెండతో కల్లాపి చల్లి ముగ్గు వేసుకోవడం అంటే చాలా ఇష్టము. ఇంకొకటి వచ్చేసి పంట చేలల్లో అదే వరి చేనులలో ఇట్లా తీయండి అంటున్నారు కదా, ఇదైతే తీయడానికి ట్రై చేస్తా ఎప్పుడు మాకు ఛాన్స్ ఉంది అంటే. ఊర్లో అయితే మాకు కొంచెం పొలం ఉందన్నమాట. ఆ పొలంలో అయితే వరి చేను నాటు వేసినప్పుడు కానీ చేను కలిసినప్పుడు కానీ ఎప్పుడైనా మేము టైంకు ఊరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాను. మీరు ఆ కామెంట్ చేసిన తర్వాత నేను వెంటనే చేయాలని అనుకున్నాను, కానీ నాకు పరిస్థితులు సహకరించలేదు. మా చేనులో నాటు ఉన్నప్పుడు నేనైతే మా ఊర్లో లేకుండా పోయానన్నమాట. ఊరికి వెళ్ళింది దానికోసం, కానీ అక్కడ ఉండకుండా వేరే దగ్గరికి అయితే వెళ్ళాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి ఇంకా మిస్ అయిపోయింది. నేను మీకు రిప్లై ఇవ్వడం ఇంత లేట్ అయింది. నిజంగా మీరు ఎవరో కానీ ఏమీ అనుకోకండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను ఆ పనినైతే చేయడానికి. నాకేమీ సిగ్గు అట్లయితే ఏమీ అనిపించదు, నాకు కూడా ఇష్టమే. ఇంకొకటి మేము కూడా మామూలుగా పల్లెటూరి వాళ్ళమే అండి. పెద్దగా డబ్బు ఉండి గర్వంగా ఇది చేసేటట్టుగా అయితే ఏమీ లేదు. నామోషిగా అయితే అస్సలు అనుకోము. నాకు అలా మేము అక్కడ నుండి వచ్చిన వాళ్ళమే, ఊరు నుండి వచ్చిన వాళ్ళమే, పెద్దగా ఇది ఏం కాదన్నమాట. అంతగా రిక్వెస్ట్ చేసి అడిగినందుకు నిజంగా చాలా చాలా thanks. మీరు చేసిన కామెంట్కి అయితే నిజంగా నేను చాలా thanks చెప్తున్నాను. అలాగే చేయలేకపోయినందుకు కూడా చాలా ఫీల్ అవుతున్నాను. టైం వస్తే ఖచ్చితంగా చేస్తానండి. ఈ వీడియో కనుక మీరు చూసినట్లయితే నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తే కనుక మళ్ళీ కూడా రిప్లై ఇస్తారనుకుంటున్నాను.
ఇక్కడ డోర్ కర్టన్ ఎందుకు కుడుతున్నానంటే మా ఇంట్లో అయితే సాయంకాలం అయ్యేసరికి అయితే ఇప్పుడు నిజంగా చాలా దోమలు వచ్చేస్తున్నాయి. ఒక 3-4 రోజుల కిందటి వరకు అయితే ఇంత ఎక్కువ లేకపోయిండే కానీ ఇప్పుడైతే చాలా ఎక్కువ దోమలు వచ్చేస్తున్నాయి. ఆ దోమల కోసం అని చెప్పేసి ఇది కుడుతున్నాను. ఇల్లు తెరిచి బయటికి పోవాలంటే భయంకరంగా అంతగానం వస్తున్నాయి అన్నమాట. తేనెను కదిలిస్తే తేనెగలు ఎట్లా వస్తాయో అట్లా వస్తున్నాయి, అంత దారుణంగా ఉన్నాయి. నాకు తెలిసి ఎండలు ఎక్కువ అయ్యే కొద్దీ దోమలు ఎక్కువ అవుతాయి అని అనుకుంటున్నాను. నైట్ అయితే చెవుల కాడ గీమని సౌండ్ చేస్తున్నాయి అబ్బా అసలు. ఇక్కడ ఏమైందంటే నేను కర్టన్ కుడదామని చీరను కట్ చేసి ఇచ్చేసాను కదా, దాన్ని ఇట్లా ఒకసారి దులిపినప్పుడు దానిలో నుంచి ఏదో వచ్చి పడిపోయింది, చాలా ఒత్తింది అనమాట. ఊదడానికి ఎవరైనా ఉంటే బాగుండు కానీ ఎవ్వరు లేకపోవడంతో ఇంకొక్కదాన్ని అట్లా ఒత్తుకొని ఒత్తుకొని తీసేసుకున్నాను. చాలాసేపు సతాయించింది కన్నునైతే అది. కాసేపు తర్వాత ఇంకా మెల్లిగా అయితే తగ్గిపోయింది ఒత్తడము. ఈ దోమల గురించి అయితే నేను మా ఆయన అయితే గొడవ పడాల్సి వస్తుంది. నువ్వు సాయంకాలం కాగానే ఇల్లు మూస్తున్నావా లేదా అని చెప్పేసి మా ఆయన నేను మూసానంటే కూడా నమ్మట్లేదు. అవి వెంటిలేటర్లో ఉన్న రంధ్రాల్లో నుంచి వచ్చేస్తున్నట్టున్నాయి, చిన్న చిన్న బొక్కలు ఉన్నాయి, దాంట్లో నుండి వస్తున్నాయో ఏమో, చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నా డోర్ కర్టన్ అయితే కుట్టడం అయితే అయిపోయింది. ఎట్లా ఉంది చెప్పండి, బాగుందా? నాకైతే బాగున్నట్టే అనిపిస్తుంది. చూడాలి మా ఆయన వచ్చిన తర్వాత ఏమంటారో. మీకు కూడా నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. మరో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తా. బాయ్.